శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మాజీ పార్లమెంటు సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మాజీ మంత్రులు కూడా పెద్దలు శ్రీ హనుమంతరావు గారు, అట్లాగే సాంస్కృతిక రాష్ట్ర సాంస్కృతిక అకాడమీ చైర్పర్సన్ డాక్టర్ అలేఖ్య గారు, మరో రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు, exhibition society vice president Sukesh Reddy గారు, సెక్రటరీ బిఎన్ రాజశేఖర్ గారు, ట్రెజరర్ డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, ఇతర కార్యవర్గ సభ్యులందరికీ ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడానికి ఎయిట్లో మొదలైనటువంటి ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనతో మొదలైనటువంటి కార్యక్రమం అది. ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ ఆ రోజు చదువుకున్న తర్వాత ఈ సొసైటీకి మేము ఏదో చేయాలనేటువంటి తలంపుతో మొదలుపెట్టినటువంటి ఈ సొసైటీ, అందులోంచి కొద్దిమంది ఎకనామిక్ సొసైటీగా, ఆ తర్వాత ఎగ్జిబిషన్ సొసైటీగా ఏర్పాటు చేసుకొని పబ్లిక్ గార్డెన్స్లో మొదలైనటువంటి సొసైటీ ఆనాడు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల్లోనే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు సంబంధించి, కాటేజ్ ఇండస్ట్రీకి సంబంధించి, ఆర్టిజాన్స్ చేతి వృత్తుల వారు కూడా చేసేటువంటి అన్ని ఉత్పత్తుల్ని ఇక్కడ ప్రదర్శించుకొని ఆ ప్రదర్శన ద్వారా ప్రజలకి ఉత్పత్తులు అయినటువంటి వస్తువుల్ని అమ్మకానికి కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో ఎగ్జిబిషన్ సొసైటీ.